హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మల్లన్న దేవుని గద్దె కడుగుతున్నాము. ఫస్ట్ ఈ దేవుళ్ళను పూజించి దీపం ముట్టించి చేస్తాము. తర్వాత ఇగో ఈ దేవునికి ఇగో ఈ గద్దె ఊదిస్తాము. ఇగో ఇవి మల్లన్న దేవుని పతిమలు. ఇగో మారేడుకాయలు కూడా పెట్టుకుంటాము. పెట్టుకున్నాక ఇగో మళ్ళీ తర్వాత ఈ పూతగంధము పసుపు తెల్లవిండి కలిపి ఇక పూతగంధం వేస్తాం. గద్దె పూతగంధం వేసి బొట్లు పెట్టి అవి అట్లా చేస్తాం. ఆ దేవుని శుద్ధి చేస్తాం ఇక్కడ గద్దెని మొత్తం.
వచ్చేదాకా బొట్లు.
ఇగో ఇట్లా పూతగంధంతో పూదిస్తాము. పూదించినాక అట్లా మొత్తం అంతా పూదియాలి.
ఆనే
పూదించినాక అట్లా బొట్లు పెట్టాలి.
ఓ.
తెల్లది, ఎర్రది, పచ్చది అన్నీ కలిపి పెట్టాలి. పెట్టినాక మంచిగా అవి పడగలకు అన్నిటికీ అట్లా పెడతాం. పెట్టినాక ఇగో ఈ మారేడు కాయలు కడుగుతాము. ఇగో పతిమలు కడుగుతాం. పతిమలు నీళ్ళతోటి ఫస్ట్ కడుగుతాము. నీళ్ళతోటి కడిగినాక తర్వాత తర్వాత పాల పాలతోటి కడుగుతాము. పాలతోటి కడిగినాక పసుపు అట్లా పాలతోటి కడుగుతాం. ఇగో గొర్రె పాలతోటి కడుగుతాం. అది కూడా ఒక్క గొర్రె పాలతోటే మేము ఆ పద్మలు కడుగుతాము. కడిగి అవిటిని మళ్ళా నీళ్ళతోటి కడుగుతాము. కడిగినాక పసుపు కుమ్ముతాం. పసుపు మొత్తం చల్లుతాం దేవునికి. అట్లా దేవునికి చల్లి పసుపు చల్లి ఆడబెడతాము. దేవునికి పసుపు ఇట్లా మొత్తం కళ్ళే చల్లాలి. పద్మకు కొంచెం కూడా తప్పద్దు. అట్లా పెట్టాలి. అట్లా పెట్టినాక అంతా ఇట్లా రెడీ అయినాక బెల్లపన్నము గొర్రె పాలతోటి అండి అగో ఇట్లా పళ్ళు పెడతాము. పళ్ళు పెట్టి ఊదిబస్తి ముట్టించి అగో అట్లా పొగ వేసి కొబ్బరికాయ కొడతాం. కొబ్బరికాయ కొట్టి మైసత్తి పొగ ఈ దేవునికి కంపల్సరీ వేయాలి. వేస్తే మనకు చాలా దేవునికి మనకు చాలా మంచిది. ఇట్లా కొబ్బరికాయ కొట్టి ఇగో అట్లా మైసత్తి పొగ వేసి ఇగో హారతిచ్చి.
దేవునికి చేసుకుంటాం. ఇక ప్రతి సంవత్సరం శ్రావణంలో ఈ దేవునికి ఇగో ఇట్లా పూజ చేసుకుంటాం. ఆ రోజు ఒకటి రెండు అవుతుంది దేవునికి అంత ఇష్టాలకు. ఇగో ఇట్లా ఆరాధించినాం దేవునికి. ఇక ఇగో ఇటు ఇక అన్ని దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టుకున్నాం. ఒక పొద్దు ఇడుతున్నాం.